Hi my dear investors, welcome to my channel Moras Real Estate AP. మనం చూస్తున్నది కంకిపాడు టోల్గేట్. మన శ్రీ భ్రమర టౌన్షిప్ వారు అతి త్వరలో ఒక ప్రాజెక్ట్ని లాంచ్ చేయబోతున్నారు. మొత్తం 50 ఎకరాల project, mega gated community project. మన శ్రీ భ్రమర వారు ఎంటర్ అయ్యారంటే ఆ లొకేషన్కి కొత్త కళ వచ్చినట్టే. ఆటోమేటిక్గా ప్రైజెస్ అప్రిషియేషన్, ల్యాండ్ వాల్యూ ఆటోమేటిక్గా ప్రైస్ పెరుగుతుంది. మనం చూస్తున్నది శ్రీ భ్రమర ఆకునూరు ప్రాజెక్టుకి వెళ్ళే రూట్ చూస్తున్నాము. National highway and outer ring రోడ్డుకి అతి దగ్గరలో ఈ ప్రాజెక్ట్ని లాంచ్ చేస్తున్నారు. ఏపీసీఆర్డిఏ అప్రూవ్డ్ లేఅవుట్. మన ప్రాజెక్టుకు వెళ్ళే రూట్ చూస్తున్నాము. మొత్తం 50 ఎకరాల ప్రాజెక్ట్ని లాంచ్ చేస్తున్నారు. శ్రీ భ్రమర వాళ్ళు లాంచ్ చేస్తున్న మెగా గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్లో ఓపెన్ ప్లాట్స్, కమర్షియల్ ప్లాట్స్, అలానే హౌసింగ్ బ్లాక్ కేటాయించడం జరుగుతుంది. మన శ్రీ భ్రమర వారు ప్రాజెక్ట్ని టేకప్ చేశారు అంటే ఆ లొకేషన్లో అన్ని ఏరియాస్ని జల్లెడ పడతారు. డెవలప్మెంట్ అవటానికి 100% ఛాన్స్ ఉన్న లొకేషన్స్లోనే వీళ్ళు ఎంటర్ అవుతారు. మనం చూస్తున్నది ఆకునూరు విలేజ్, ఉయ్యూరు మండలం కింద వస్తుంది. నేషనల్ హైవేకి అతి దగ్గరలో ఈ ప్రాజెక్ట్ని లాంచ్ చేస్తున్నారు. మన శ్రీ భ్రమర వారు చాలా ప్రాజెక్ట్ని లాంచ్ చేశారండి. కొన్ని ఆన్గోయింగ్ ఉన్నాయి, కొన్ని కంప్లీట్ అయిన ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఈడుపుగల్లో మనకు డూప్లెక్స్ హౌసెస్ ఉన్నాయి. మన ప్రాజెక్టుకు వెళ్ళే రూట్లో చాలా డెవలప్మెంట్ చెందిన సైట్స్ ఉన్నాయండి. మనం ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఏ కంపెనీ తరపున చేస్తున్నాము, వాళ్ళ ప్రీవియస్ ప్రాజెక్ట్స్ ఎలా ఉన్నాయి అనేది చూసుకోవాలండి. ఇప్పుడు మనం చూస్తున్నది మన సైట్కి వచ్చామండి. మొత్తం 50 ఎకరాల ప్రాజెక్టు, ఏపీసీఆర్డిఏ అప్రూవ్డ్ లేఅవుట్. ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో ఉందండి. ఇప్పుడు ఇన్వెస్ట్ చేయడం వల్ల మనకు కావలసిన మెయిన్ బిట్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పడం జరిగింది. ఎల్పీ నెంబర్ వచ్చినాక చూద్దాము అనుకుంటే ఇక్కడ ఏం మిగలవండి. త్వరపడండి. మన శ్రీ భ్రమర వారు లాంచ్ చేశారు అంటే ఎమ్యూనిటీస్ పక్కాగా ఉంటాయండి. వాస్తుపరంగా కానీ ఎమ్యూనిటీస్ పరంగా కానీ 100% జెన్యున్గా ఇస్తారు వర్క్స్లో. లాంచింగ్ రోజున తీసుకోవడం వల్ల మనకి east facing and north east corner bits అనేవి అవైలబుల్గా ఉంటాయి. మనం చూస్తున్నది మొత్తం 50 ఎకరాల ప్రాజెక్టు, మన శ్రీ భ్రమర వారు లాంచ్ చేస్తున్న ప్రాజెక్టు. మన ప్రాజెక్టుకి నియర్ బై కుందేరు విలేజ్ ఉంది, అలానే ఉయ్యూరు మండలం కూడా ఉందండి నియర్ బై. మన ప్రాజెక్టుకి మెయిన్ రోడ్డు ఫేస్ చేసుకొని మానికొండ, మానికొండ నుంచి గన్నవరం వెళ్ళటానికి రూట్ ఫెసిలిటీ ఉంది. అలానే గుడివాడ కూడా వెళ్ళొచ్చండి ఈ రూట్లో గుండా.
ఇప్పుడు ల్యాండ్ మీద ఉందండి. ఇప్పుడు ఒక ప్రైజెస్ ఉంటాయి, కొంచెం వర్క్స్ జరిగాక ప్రైజెస్ చేంజ్ అవుతాయి. అలానే ఎల్పి నెంబర్ రాగానే ఆటోమేటిక్గా ప్రైజెస్ చేంజ్ అవుతాయండి. స్టార్టింగ్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల మనకు బెనిఫిట్స్ అనేవి చాలా ఉంటాయి. మెయిన్ బిట్స్ వస్తాయి, ప్రైస్ కూడా అందుబాటులో ఉంటుందండి. మన శ్రీ భ్రమరా వారు ప్రీవియస్గా బందర్ రోడ్ ఫేస్ చేసుకొని పోరంకి, అలానే ఈడ్పుగల్లు, ఏలూరు రోడ్ ఫేస్ చేసుకొని గూడవల్లి లొకేషన్లో ప్రాజెక్ట్స్ ఇచ్చారు. ఆ ప్రాజెక్ట్స్లో మనకి ఓపెన్ ప్లాట్స్తో పాటు హౌసింగ్ కూడా కేటాయించడం జరిగింది. మన శ్రీ భ్రమరా వారు ఎక్కడ ప్రాజెక్ట్ని లాంచ్ చేసినా కూడా ఎప్పుడు లాంచ్ చేస్తారని వెయిట్ చేస్తారండి కొత్త ప్రాజెక్ట్స్ కోసం. ఎందుకంటే వర్క్స్ అలా ఉంటాయండి. నూరు ప్రాజెక్టు లొకేషన్ హైలైట్ చూద్దామండి. నేషనల్ హైవేకి అతి దగ్గరలో ఉంది. అలానే ఉయ్యూరుకి, దావులూరు, కంకిపాడు టోల్గేట్కి వెరీ నియర్ బై వస్తుంది. అలానే మన ప్రాజెక్ట్ మీదుగా మనం చూస్తున్న రూటు గన్నవరం వెళ్తుంది, అలానే గుడివాడ కూడా వెళ్తుంది. విజయవాడకు 20 కిలోమీటర్స్ దూరంలో ప్రాజెక్ట్ లాంచ్ చేస్తున్నారు. ఈ ప్రాజెక్టుకి లోన్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. చూస్తున్న రూట్ వచ్చేసి మన శ్రీ భ్రమరా వారు డెవలప్ చేస్తారు. శ్రీ భ్రమరా అంటే ఒక క్వాలిటీ బిల్డప్ చేశారండి. మన శ్రీ భ్రమరాలో ఇన్వెస్ట్ చేయడానికి 10,000 ఫ్యామిలీ మెంబర్స్ ఆల్రెడీ మన కస్టమర్స్ అయి ఉన్నారండి. సో మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నా నెంబర్కి కాల్ చేయగలరు. Thank you for watching.